హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఈ రోజు వీడియో వచ్చి క్లీనింగ్ పౌడర్. ఈ క్లీనింగ్ పౌడర్ ఎలాంటిదంటే మీరు రాగి, ఇత్తడి, స్టీల్, అల్యూమినియము, ఇంకా సిల్వర్, ఐరన్ కడాయిలు కానీ ఏమన్నా కూడా మీరు ఈ క్లీనింగ్ పౌడర్తో అయితే చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఒక్క పౌడర్తోనే అన్ని సామాన్లు కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. అంత పవర్ఫుల్ పౌడర్ అయితే నేను ప్రిపేర్ చేశాను, దాన్నే మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో పూజా సామాగ్రి క్లీనింగ్ టిప్ అని షేర్ చేస్తున్నానండి. సో ఇంచుమించు అలాంటిదే, కాకపోతే ఇది అన్ని రకాల వస్తువులకి ఉపయోగపడుతుంది. అన్ని రకాల మెటల్స్కి దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను ఐదేళ్ల నుంచి అటక మీద పెట్టేసిన రాగి చెంబు అయితే తీసుకొని దాని మీద ఈ పౌడర్ అప్లై చేసి రుద్ది చూపిస్తున్నాను. చూస్తున్నారు, జస్ట్ వేళ్లతో రుద్దితేనే అంత ఈజీగా అయితే కర్రలన్నీ కూడా పోయినాయండి. చూస్తున్నారు కదా, అలాగే మనం ఇంకా స్క్రబ్ పెట్టి రుద్దితే ఇంకా ఈజీగా మొత్తం కూడా పోతుంది. ఈ పౌడర్ అంత హానికరం కాదండి, మీరు చేతులతో డైరెక్ట్గా యూస్ చేసుకోవచ్చు. ఇలా రాగే కాదు, ఇత్తడికి కానీ, అల్యూమినియంకి కానీ, స్టీల్కి కానీ, ఐరన్ కడాయిలకు కానీ, లేదా సిల్వర్ కానీ, వీటన్నిటికీ కూడా దీన్ని చక్కగా మీరు వాడుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చి పంచపాత్ర అండి. నేను రోజువారీ పూజలో ఉపయోగించే పంచపాత్ర ఉద్ధరణి. సో ఇవి ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా, లోపల భాగం కానీ బయట భాగం కానీ ఎలా ఉన్నాయో. ఈ పౌడర్ వేసి జస్ట్ అలా రుద్దితే చాలండి, ఎక్కువ శ్రమ పడే అవసరం లేదండి. జస్ట్ అలా పైన రుద్దుకుంటే సరిపోతుంది, ఈజీగా క్లీన్ అయిపోతాయండి. నేను కూడా చాలా చాలా క్లీనింగ్ టిప్స్ ఫాలో అయ్యాను. ఆల్రెడీ మన ఛానల్లో పూజా సామాగ్రి క్లీనింగ్ టిప్ అని చెప్పి వన్ మిలియన్ వ్యూస్ దాటిన వీడియో ఉందండి. సో అది ఓన్లీ మనకి ఇత్తడి రాగి వస్తువులకి మాత్రమే. ఇదేంటంటే అన్ని రకాల మెటల్స్కి ఇది యూజ్ అవుతుందని చెప్పి ఈ పౌడర్ అయితే ప్రిపేర్ చేశాను. రిజల్ట్ అయితే అసలు ఎక్సలెంట్ అండి. మీరు ట్రై చేసి చూస్తేనే మీకు అర్థమవుతుంది ఇది ఎంత మంచి రిజల్ట్ ఇస్తుందో. లోపల కూడా చూసారు కదా ఎలా ఉందో, ఎలా క్లీన్ అయిపోయిందో చూసారు కదా. సో ఇలా ఇందాక నేను రాగి చెంబు అయితే చూపించాను కదా, ఇది రాగిది పంచపాత్ర ఉద్ధరణి, ఇవి రెండు క్లీన్ అయిపోయినాయండి. ఇప్పుడు నేను ఇత్తడి క్లీనింగ్ కూడా చూపిస్తాను. కింద ఉండేది ఇత్తడి పళ్ళమే. ఇలా కాకుండా నేను ఒక ఇత్తడి కుందె కూడా మీకు క్లీన్ చేస్తే ఎంత షైనింగ్ వస్తుంది, ఎంత బాగుంటాయి అనేది కూడా చూపిస్తాను. ఇవి క్లీన్ చేసిన తర్వాత గంటకే నల్లబడిపోతున్నాయి, మచ్చలు పడిపోతున్నాయి అని చాలామంది అంటే క్లీనింగ్ టిప్స్లో కామెంట్స్ చేస్తున్నారు. సో నేను కూడా ఆ టిప్స్ ఫాలో అయ్యాను, నేను కూడా ఆ ప్రాబ్లం ఫేస్ చేశానండి. అలా కాదండి ఇది. సో ఈ పౌడర్తో క్లీన్ చేసిన తర్వాత ఎలా శుభ్రంగా కడుక్కుంటాం, కడిగి తడి లేకుండా తుడిచి గాలికి కానీ ఆరపెట్టేసేసుకొని మనం ఒక కవర్లో కట్టి పెట్టేసుకుంటే నెల రోజుల వరకు ఈ రంగు అయితే మారకుండా ఇవి ఇలాగే ఉంటాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసుకుని వాడుకోవచ్చు అనమాట. వీటిని స్టోర్ చేసుకునే విధానంలోనే ఉంటుందండి. తడి లేకుండా చూసుకొని వెంటనే మనము పొడిగుడ్డతో అయితే క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, నేను ఇత్తడి దీపారాధన కుందెను కూడా క్లీన్ చేసి చూపించాను, ఎంత షైనింగ్ వచ్చిందో. ఇప్పుడు నేను మొదట చూపించిన రాగి చెంబుని పూర్తి స్థాయిలో అయితే క్లీన్ చేస్తున్నాను అండి. లోపల భాగం కాదు, బయట భాగం వరకు క్లీన్ చేసి మీకు చూపిస్తాను.
ఇమ్మీడియట్ రిజల్ట్ అండి, అసలు శ్రమ కూడా అక్కర్లేదు. జస్ట్ మనం అంట్లు ఎలా తోముకుంటామో అంతే, ఎలా మామూలుగా రుద్ది కడుగుతామో అలాగే ఈ పౌడర్ యూస్ చేసుకుని కడుక్కుంటే సరిపోతుంది. చెప్పాను కదా, రాగి ఇత్తడే కాకుండా మీకు అల్యూమినియం, స్టీలు, సిల్వరు, ఇంకా ఐరన్ కడాయిలు కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, రాగి చెంబు లోపలైతే నేను క్లీన్ చేయలేదు, చూస్తున్నారు కదా, పట్టుకున్నాను కాబట్టి ఆ భాగం అంతా కూడా క్లీన్ అయిపోయింది. అలాగే చుట్టూరా చూడండి, ఫైవ్ ఇయర్స్ నుంచి దీన్ని క్లీన్ చేయలేదు. అలాగే ఇది వచ్చి ఫార్టీ ఇయర్స్ బ్యాక్ రాగి చెంబు అండి, చాలా వెయిట్ ఉంటుంది అది. ఇది వచ్చి నిన్న మొన్న కొన్న కొత్త చెంబు, చాలా పల్చగా వెయిట్లెస్. అండ్ సామాన్లు చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇప్పుడు నేను రాగి ఇత్తడి కాకుండా మీకు అల్యూమినియం మీద కూడా చూపిస్తాను. ఇది వచ్చి అల్యూమినియం కడాయి, చూస్తున్నారు కదా ఎలా జిడ్డు అయితే పట్టేసిందో. అలాగే ఈ ప్లేట్ మీద కూడా ఆయిల్ మార్క్స్ ఉన్నాయి. సో వీటిని కూడా ఈజీగా క్లీన్ చేసుకుని మంచి షైనింగ్ లుక్ అయితే వచ్చేస్తుందండి మన సామాన్లకి. చూడండి, నేను స్క్రబ్ అయితే మార్చాను, ఇది అంట్లు తోమే స్క్రబ్. సో దీనికి మనం ప్రిపేర్ చేసిన క్లీనింగ్ పౌడర్ అప్లై చేసి కడగడమే, అంతేనండి, రుద్దేయడమే, సింపుల్గా అయిపోతుంది. సో నేను చెప్పాను కదా అన్ని రకాల మెటల్స్ మీద ఇది యూజ్ అవుతుంది, అందుకే నేను అన్నీ కూడా మీకు ట్రై చేసి చూపిస్తున్నాను ఒకే వీడియోలో. సో వీడియో లెంగ్త్ ఎక్కువైందని అనుకోకండి, ఇది నిజంగా వర్క్ అవుతుందా లేదా అనేది మీకు చూపించడానికి ఇలా అన్నీ కూడా చూపిస్తున్నాను. ఇది వచ్చి అల్యూమినియం కడాయి, ఆల్రెడీ మన ఛానల్లో దీన్ని చాలా వీడియోస్ కూడా చేస్తున్నాను. ఇంకా స్టీల్ ప్లేట్ అయితే చూడండి ఎంత షైనింగ్ వచ్చేసింది, అసలు ఎలా మెరిసిపోతుందో పళ్ళెము. సో ఇప్పుడు మనమైతే పౌడర్ గురించి తెలుసుకుందాము. చూస్తున్నారా, నేను ప్రిపేర్ చేసిన క్లీనింగ్ పౌడర్ అండి. So one solution for all problems అన్నట్టు మనం అంట్లు తోమడానికి కానీ లేకపోతే పూజా సామాగ్రి క్లీనింగ్కి కానీ అన్ని రకాలుగా ఇది ఉపయోగపడుతుంది. కాకపోతే దేవుడి ప్రతిమలు, దేవుడి విగ్రహాలకి మాత్రం దీన్ని యూజ్ చేయొద్దు. మళ్ళీ చెప్తున్నానండి, దేవుడి విగ్రహాలకి, దేవుడి ప్రతిమలకి మాత్రం దీన్ని యూజ్ చేయకండి. మిగతా దేవుడి పూజా సామాగ్రి బిందెలు ఏమన్నా చెంబులు ఏమన్నా ఉన్నా కూడా యూజ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ చూడడానికి అచ్చంగా పిల్లలు ఆడుకునే స్లైమ్ ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. సో ఈ పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి అరకప్పు గోధుమ పిండి అండి, మనము చపాతీలు చేసుకుంటాం కదా ఆ గోధుమ పిండి అయితే అరకప్పు వేస్తున్నాను. క్వాంటిటీస్ చూడండి, నేను ఫిఫ్టీన్ డేస్కే చేస్తున్నాను. తర్వాత ఇంకొక అరకప్పు వచ్చి సర్ఫ్, టైడ్, రిన్ను, మీకు ఏది ఏరియల్ ఏది అందుబాటులో ఉంటే ఆ dish washer sorry detergent powder అయితే వేసుకోండి. బట్టలు ఉతికేది అరకప్పు. తర్వాత పావు కప్పు సాల్ట్, మనం వంటలో ఉపయోగించే ఉప్పు పావు కప్పు తీసుకుంటున్నాను. అలాగే ఇంకొక పావు కప్పు వచ్చి క్రిస్టల్స్. సో చూస్తున్నారా, సగ్గుబియ్యం, చిన్న సగ్గుబియ్యం లాగా ఉన్నాయి కదా, సగ్గుబియ్యం అయితే కాదండి, ఇది నిమ్మ ఉప్పు అంటారు. మనకి కిరాణా షాపులో, సూపర్ మార్కెట్స్లో ఎక్కడైనా కూడా అమ్ముతారు. సిట్రిక్ యాసిడ్ అని అడగండి, లేదంటే నిమ్మ ఉప్పు అని అడగండి, ఇస్తారు. ఇది కూడా ఒక పావు కప్పు. ఇవన్నీ వేసేసి చక్కగా మూత పెట్టి మిక్సీ అయితే పట్టేసి మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలి. పౌడర్ కాదండి ఇది, మళ్ళీ చెప్తున్నాను, పౌడర్ లాగా అయితే రాదు. చెప్పాను కదా పిల్లలు ఆడుకునే స్లైమ్ ఎలా ఉంటుందో అలాగైతే వస్తుంది. చూడండి, ఇలాగైతే వస్తుంది. దీన్ని మీకు పొడి పొడిగా కావాలంటే ఎండలో పెట్టేసుకుని ఒక గంట తర్వాత డబ్బాలో వేసుకుంటే పొడి పొడిగా వచ్చేస్తుంది. నేనైతే ఇలాగే పెట్టుకుంటున్నాను. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి ఇబ్బంది లేదు. కొంచెం క్వాంటిటీ అయితే చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా పళ్ళెంలో వేసి చూపిస్తున్నాను. So all in one cleaning powder అయితే రెడీ అయిపోయింది. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే, నా ఐడియా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ క్లీనింగ్ పౌడర్ ప్రిపేర్ చేసి వస్తువుల మీద ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thank you for watching.